అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత 11వ భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసినప్పుడే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే హైప్ కనిపిస్తే ప్రెస్ చేయండి. సల్మాన్కి కానీ రావణ్కి కానీ తెలియదు అక్కడ సెక్యూరిటీ ప్లేస్లో ఉంది రోహిత్ అని. రోహిత్ అలాగే చూస్తుంటే రావణ్కి ఇగో హర్ట్ అవుతూ తన గన్ కోసం చూస్తుంటాడు. అంతలోనే బేటా అనే సౌండ్ గుమ్మం దగ్గర నుంచి రాగానే అటువైపు చూస్తారు ముగ్గురు. అబ్బాజాన్ గుమ్మం దగ్గర నిలబడి, బాగా లేట్ అయిపోయింది, త్వరగా రా లోపలికి అని పిలుస్తాడు. ఆ వస్తున్నా అబ్బాజాన్ అని రోహిత్ కళ్ళని చూసుకుంటూ లోపలికి వెళ్తాడు రావణ్. అప్పటిదాకా ఊపిరి బిగపట్టి నిలబడిన సెక్యూరిటీ అందరూ ఊపిరి పీల్చుకుంటారు, సల్మాన్తో సహా. సారు, సారు, ఎవరు ఎవరు నన్ను పిలుస్తోంది? నాకు విడుదల కల్పించారు. అసలు ఎవరు నువ్వు? నేను సారు రంగనని, మర్చిపోయారు నన్ను? రంగన్న నువ్వేనా మాట్లాడుతోంది? అవును సారు, మీ రంగననే. దూరానికి ఎక్కువగా నాణేలు ఇస్తానని చెప్పి నన్ను ఇక్కడ సముద్రంలో వదిలేసావు కదా సారు. నీతో పాటు నన్ను ఎందుకు తీసుకెళ్లేదు సారు? నిన్న భయంకరమైన జీవి తినేసింది రంగన్న. నువ్వు నా కళ్ళ ముందు చనిపోయావు. లేదు సారు, నేను చనిపోలేదు, ఇంకా బ్రతికే ఉన్నాను. నువ్వు చనిపోవడం నా కళ్ళతో నేను చూశాను రంగన్న. లేదు సారు, నా మాట నమ్మండి, నేను చనిపోలేదు. మీకోసం ఇంకా ఇక్కడే ఈ సముద్రం అడుగున ఎదురు చూస్తున్నాను. దయచేసి నాకు ఈ చోటు నుంచి విడుదల కల్పించారు. నో, నువ్వు రంగన్నవి కాదు, నేను చేపలు పట్టే రంగన్ననే సారు. మిమ్మల్ని సముద్రం మీదకి తీసుకొచ్చిన రంగన్నని నేనే సారు. నా మాట నమ్మండి. Something is wrong. రంగన్నని భయంకరమైన జీవి ముక్కలు ముక్కలుగా చేసి తినేయడం నా కళ్ళతో నేను చూశాను. ఎవరు నువ్వు? రంగననే అని చెప్తే నమ్మేమంటారా కుక్క? ఎవరు నువ్వు? నీ రంగనతో పాటు మిగిలిన ముగ్గురు నీకు కావాలంటే నేను చెప్పినట్టు చేయాలి, లేదా వాళ్ళందరినీ నా కాళ్ళ కింద బానిసలుగా మార్చుకుంటా. నో, నా వల్ల కాదు. నీ రంగన నీకు అలాగే అలా నీ ముగ్గురు కావాలా వద్దా? వాళ్ళు చనిపోయారు చూడు. వచ్చే కటిక అమావాస్యకు ఇంకా 3 నెలలు మాత్రమే సమయం ఉంది. నేను చెప్పినట్టు నువ్వు చేయకపోతే నిన్ను నీ లోకాన్ని నాశనం చేయడమే కాదు, మానవ జాతి అనేది లేకుండా ఈ సృష్టి మొత్తాన్ని సమూలంగా ప్రక్షాళించి పడేస్తా. నాకు విడుదల కావాలి, అది నువ్వు మాత్రమే చెయ్యాలి. అర్థమైందా? అర్థమైందా? అర్థమైందా అని అరుస్తూ భయంకరమైన రూపం ముఖం దగ్గరకొచ్చి చూసినట్టు అనిపించడంతో ఉలిక్కిపడి మేల్కొని లేస్తాడు మహాదేవన్. ఎదురుగా శివుని ఫోటో కనబడుతుంటే, పరమేశ్వర, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది? ఆ సముద్రం నుంచి బయటపడ్డానని కానీ ఏ రోజు కూడా ప్రశాంతంగా పడుకోలేదు. ప్రతిరోజు నాకు ఈ కలలు ఎందుకు వస్తున్నాయి? శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? దీని వెనుక నీ ఆంతర్యం ఏమిటి? ఎందుకు నన్ను ఇలా మానసిక వ్యధకు గురి చేస్తున్నావు శివయ్య? నాకు సమాధానం కావాలని మనసులోనే పెద్దగా అరిచినట్టు వేడుకుంటాడు. మహాదేవన్ కళ్ళ నుంచి కన్నీళ్లు జారి నేల మీద పడుతుంటే ఒక్కసారిగా గదిలో తెల్లని పొగ అలుముకుంది. మహాదేవన్ కళ్ళు తుడుచుకుంటూ ఆ పొగని చూసి ఎట్నుంచి వస్తుందా అని ఆ గది అంతా కలియజూశాడు. మంచు కంటే 100 రెట్లు అధికంగా ఉన్న ఆ పొగ గది అంతా కూడా చుట్టేసింది. ఆ పొగ మధ్య నుంచి వెలుగు ప్రత్యక్షమైంది. కోటి సూర్యుల కాంతిని పోలిన ఆ వెలుగు ముందు మహాదేవన్ నిలబడలేక నేల మీదే పడిపోయాడు. ఆ గదంతా కూడా వెలుగుతో నిండిపోయింది. మహాదేవన్ నేల మీద పడుకుని చిన్నగా కళ్ళు తెరవాలనుకుంటున్నాడు. కానీ కళ్ళు తెరిస్తే ఆ వెలుగు ధాటికి రెండు కళ్ళు పోతాయేమో అన్నంతలా అనిపిస్తోంది. ఒక్కసారిగా తన కాళ్ళ మీద నుంచి శరీరం మీదకి ఏదో పాకుతున్న అనుభవం కలుగుతుంటే ఒళ్ళు అంతా జుగుప్స చెందింది. మహాదేవన్ తల మీద నుండి కిందకు దిగుతుంటే తనకు అర్థమవుతోంది, తన మీద పాకుతోంది ఒక పాము అని. ధైర్యం తెచ్చుకొని చిన్నగా కళ్ళు తెరుస్తాడు. ఆ క్షణం తన కళ్ళ ముందు 12 అడుగుల సర్పం ఆ పొగలోనే పైకి ఎక్కుతున్నట్టుగా వెళ్తుంది. మహదేవన్ తల కొంచెం పైకెత్తగానే ఎదురుగా ఉన్న చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. తెల్లని పొగ చిన్న చిన్నగా పక్కకు జరుగుతుంటే నక్షత్రాలు మెరుస్తున్న మాదిరిగా మానవాన్ని తలపించేలా ఉన్న దేవతా రూపంతో, అలాగే కంఠాభరణం ధరించినట్టుగా మెడ చుట్టూ తిరిగి 12 అడుగుల సర్పం నీలిరంగు గల కాంతివంతమైన శరీరంతో నుదుటి మీద ఉన్న మూడవ నేత్రాన్ని మూసుకుని అతి శక్తివంతమైన త్రిశూలం చేతిలో పట్టుకుని గాలిలో కనబడగానే మహదేవన్కి నోట మాట రాలేదు. ఒళ్ళంతా వెంట్రుకలు నిక్కబొడుచుకుంటే భక్త పారవశ్యంతో మునిగిపోతూ మోకాళ్ళ మీద పడి రెండు చేతులు జోడించి దండం పెడతాడు. ఆకాశ స్వరం లాంటి గంభీరమైన శబ్దంతో ఒక స్వరం వినబడుతుంది. శాంతంగా లోతైన స్వరంతో, నీవు పిలిచావు మహదేవా, నేను వచ్చాను స్వామి అని ఆనంద బాష్పాలతో సాష్టాంగ నమస్కారం చేస్తూ తన ప్రాణాన్ని ఆయనకు సమర్పిస్తున్నట్టుగా అతని తలను ఆయన కాళ్ళ దగ్గర పెడతాడు. మరోసారి మహదేవా అనే స్వరం వినబడుతుంటే అతని చెవుల్లో అమృతం పోసినట్టుగా అనిపిస్తుంది. మహదేవన్ భక్తితో ఉప్పొంగిపోతూ, చెప్పండి స్వామి, ఈ మనుషునికి ఎందుకు ఇంత పెద్ద శిక్ష వేస్తున్నావు? ఆయన చిన్నగా నవ్వగానే ఒక క్షణం ఆ గదిలో సమస్త భయం, బాధ, తాపత్రయం అంతా కరిగిపోతాయి. మహదేవన్ ఆ నవ్వుని చూసిన క్షణాన కళ్ళు మూసుకుంటాడు. అప్పటిదాకా హృదయంలో ఉన్న గందరగోళం అంతా పోయి శాంతంగా అయిపోతుంది. తన కళ్ళ నుంచి నాలుగైదు కన్నీళ్లు జారిపోతాయి. మహదేవన్ కళ్ళు మూసుకుని ఉండగానే అతని చెవులకు మాటలు వినబడుతుంటే ఎంతో జాగ్రత్తగా వింటున్నాడు. కాసేపటికి మాటలు ఆగిపోగానే కళ్ళు తెరిచి చూస్తాడు. రూమ్ అంతా కూడా నార్మల్గా ఉంటుంది. మహదేవన్ విన్న మాటలన్నింటినీ తన హృదయంలో గుర్తుపెట్టుకుని తన బట్టలు సర్దుకొని తను వెళ్లాల్సిన గమ్యానికి బయలుదేరతాడు. మనసులో శివనామస్మరణ చేసుకుంటూ రాబోయే అడ్డంకుల్ని ఎదుర్కొని నిలబడడానికి తనని తాను ప్రిపేర్ చేసుకుంటూ ప్రయాణం చేస్తుంటాడు. ఆ ట్రైన్ కన్నా కూడా తన హృదయం ఇంకా వేగంగా పరిగెత్తుతోంది. అతని కర్తవ్యం ఏంటో అతనికి తెలిసింది, కానీ ఏ దారి గుండా వెళ్ళాలో తెలియదు. తన మనసు అంతా ప్రశ్నలతో నిండిపోయి ఏం చేయాలో తెలియక సతమతమవుతుంటే అతను రావాల్సిన చోటు రానే వచ్చింది. మహదేవన్ ఇంకా ప్రయాణం చేస్తూ కన్యాకుమారికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకొక 13 కిలోమీటర్లు ప్రయాణం చేయగానే తను చూడాల్సిన మొదటి విషయం అతని కళ్ళ ముందు కనబడింది. అతని ఎదురుగా సుచీంద్రం తనుమాలయాన్ ఆలయం అనే ఒక అద్భుతమైన పురాతనమైన హిందూ దేవాలయం ఉంది. ఇది తమిళనాడులోని కన్యాకుమారి జిల్లాలో కన్యాకుమారి పట్టణానికి సుమారు 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం గొప్ప శైవ వైష్ణవ సంప్రదాయాలను కలిపి ఉన్నది. ఈ సుచీంద్రం తనుమాలయన్ ఆలయానికి ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే, ఒకటి, త్రిమూర్తుల సమ్మిళిత రూపం. ఈ ఆలయంలో పూజించబడే ప్రధాన దైవం తనుమాలయన్ అనే పేరుతో పిలువబడతాడు. తను అంటే శివుడు, మాల అంటే మహావిష్ణు, అయన్ అంటే బ్రహ్మ. అంటే ఈ ఆలయంలో ఒకే విగ్రహంలో శివుడు, విష్ణు, బ్రహ్మ కలిసి పూజింపబడుతున్నారు. ఇది దక్షిణ భారతదేశంలో చాలా అరుదైన విషయం. మహదేవన్ ఆ ఆలయంలోకి వెళ్ళి ప్రతి దానిని కూడా చాలా జాగ్రత్తగా చూస్తాడు. సుమారుగా ఒక 1035 స్తంభాలు ఉన్న ఆయుధం కళ్యాణ మండపం మొత్తాన్ని కూడా సాయంత్రం వరకు అలా ఉండి ప్రతి స్తంభాన్ని పరిశీలిస్తాడు. ఆలయం మొత్తం వెతికినా కూడా తనకు కావాల్సినవి కనపడకపోయేసరికి నిరాశ పడిపోతాడు. మహదేవన్ కొంచెం వయసు గల మనిషి కాబట్టి సాయంత్రం వరకు ఏం తినకుండా అన్నింటిని చూసుకుంటూ తిరగడంతో నీరసం ఎక్కువై అలాగే కింద పడిపోతాడు. కాసేపటికి ముఖం మీద నీళ్లు పడగానే అప్పుడు మెలకు వచ్చి మెల్లిగా రెండు కళ్ళు తెరుస్తాడు. రెండు కళ్ళు తెరవగానే అతనికి ఎదురుగా 18 అడుగుల హనుమాన్ విగ్రహం కనబడగానే పోయిన ప్రాణం లేచొచ్చినట్టుగా అనిపించింది. ఆ ఆలయ పూజారి మహదేవన్ని లేపి చెట్టు కింద కూర్చోపెట్టి తాగడానికి నీళ్ళిస్తాడు. చాలా దూరం నుంచి ఒంటరిగా వచ్చినట్టున్నావు, మనసునే కాదు నీ శరీరాన్ని కూడా దృఢం చేసుకో అని పూజారి అంటాడు. ఆయన మాటలు వినగానే మహదేవన్ ఒళ్ళంతా జలధరించినట్లయింది. ఎందుకంటే ఆ క్షణం తనతో మాట్లాడింది ఒక పూజారిలా అనిపించలేదు. మహదేవన్ నీళ్ళు తాగి, పూజారి గారు మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? అడుగు అని అంటే, నేను ఒక దానిని వెతుక్కుంటూ వచ్చాను. నాకు అదేంటో తెలియడం లేదు. కానీ అది కేవలం ఈ గుడిలో మాత్రమే దొరుకుతుంది. నేను దాన్ని ఎలా కనిపెట్టాలి? పూజారి చిన్నగా నవ్వి, నువ్వు ఒక దాని గురించి వెతుకుతున్నావు కానీ నీకది కనబడట్లేదు. నువ్వు ఇప్పుడు ఆలోచించాల్సింది నీకు కావాల్సిన దానికోసం కాదు అంటాడు. మరి? అంటాడు మహదేవన్. నువ్వు వెతకాల్సింది ఈ ఆలయంలోనే ఎందుకుంది అని అంటాడు పూజారి. మహదేవన్ ఆ రూమ్లో విన్న మొదటి మాటను జాగ్రత్తగా గుర్తు చేసుకుంటాడు. కన్యాకుమారి సుచీంద్రం హనుమాలయం దేవాలయంలో నీకు కావాల్సింది దొరుకుతుంది. మహదేవన్ ఈ దేవాలయంలో నాకు కావాల్సింది దొరుకుతుందంటే ఈ దేవాలయంలో ఏముంది అసలు అని అనుకుంటాడు. ఇక్కడ ఒక అరుదైన విషయం ఉంది. ఏంటది? శివ, విష్ణు, బ్రహ్మ ముగ్గురు కలిసి దేవాలయంలో పూజింపబడుతున్నారు. మహదేవన్ ఆ రూమ్లో విన్న రెండవ మాటను గుర్తు చేసుకుంటాడు. త్రిమూర్తుల సంబంధంతో ఉన్న ఒక మనిషిని నువ్వు కలుస్తావు. త్రిమూర్తుల సంబంధంతో ఎవరున్నారు అనుకుంటాడు మహదేవన్. పురాణాల ప్రకారం త్రిమూర్తుల సంబంధంతో నలుగురు రాక్షసులు ఈ భూమి మీద తిరిగారు. అందులో ముగ్గురు ఒకరితో తక్కువ సంబంధం ఉండి ఇంకొకరితో ఎక్కువ సంబంధం కలిగి ఉన్నారు. వాళ్ళు ఎవరంటే హిరణ్యకశిపుడు, బాణాసురుడు, తారకాసురుడు. వీళ్ళ ముగ్గురు కూడా ఎవరో ఒక సంబంధంలో కొంచెం వెనుకే ఉన్నారు. కానీ ఒకే ఒక్క రాక్షసుడు త్రిమూర్తుల పూర్తి సంబంధాన్ని కలిగి ఉన్నాడు. మహదేవన్ ఎవరు ఆ రాక్షసుడు? పూజారి లంకానగరికి రాజు, 10 తలలతో జన్మించిన ఓ మహాశక్తివంతుడు. బ్రహ్మ నుండి వరాలు, శివుని భక్తి, అపారమైన జ్ఞానం, వీర్యం, తపస్సుతో ప్రసిద్ధుడు, సంగీతంలో నిపుణుడు, శివ తాండవ స్తోత్ర రచయిత. కానీ అతని అహంకారమే అతని పతనానికి కారణమైంది. సీత అపహరణతో రాముడి చేతిలో సంహారాన్ని చవిచూశాడు. అతడు ఒక వ్యక్తిలో వీరుడు, భక్తుడు, రాక్షసుడు, రావణాసురుడు. ఆ పేరు పలకగానే గుడిలో గంటలు మోగడం మొదలయ్యాయి. ఒక్కసారిగా గాలి వచ్చి కింద ఉన్న ఎరుపు జెండాలన్నీ కూడా దక్షిణ దిశ వైపుగా ఎగురుతున్నాయి. మహదేవన్ ఆ దిక్కుకు చూడగానే శ్రీలంక కనబడుతుంది. అదే శ్రీలంక నగరం, త్రిమూర్తుల సంబంధం కలిగిన రావణుని పట్టణం. మహదేవన్ మనసులోనే, నేను వెళ్లాల్సింది శ్రీలంకకేనా?
దయచేసి.
నాకు నిర్ధారణ చేసినట్టు ఒక సంకేతం పంపించు పరమేశ్వర. మహదేవన్ వెనక్కి తిరగగానే అక్కడ పూజారి లేడు. సరిగ్గా అప్పుడే గుడిపైన మైక్ నుంచి ఈ విధంగా మాటలు వస్తున్నాయి. ఆనాడు రామచంద్ర ప్రభు సీతమ్మ తల్లి జాడ గురించి బాధపడుతున్న సమయంలో హనుమంతుడు వచ్చి సీతమ్మ జాడ తెలిపాడు. అలాగే ఈనాడు కూడా నువ్వు నడిచే దారి ధర్మమైనదే అయితే, ఆ దారిలో ఎటు వెళ్ళాలో తెలియక నువ్వు ఇబ్బంది పడుతున్నట్టయితే ఈ ఒక్క విషయం గుర్తుంచుకో. అప్పుడు రాముల వారికి సహాయం చేసిన హనుమంతుడు ఇప్పుడు నీకు కూడా ఏదో ఒక రూపంలో వచ్చి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఆ మాటలు వినగానే మహదేవన్కి అర్థమవుతుంది తనకు దారి చూపించడానికి హనుమంతుడే పూజారి రూపంలో వచ్చాడు అని. 18 అడుగుల హనుమాన్ విగ్రహం ఎదురుగా సాష్టాంగ నమస్కారం చేసి తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు మహదేవన్. అబ్బాజాన్ పిలవగానే రావణ్ లోపలికి వెళ్ళిపోతాడు. అప్పటిదాకా ఊపిరి బిగబెట్టి ఉన్న సెక్యూరిటీ అంతా ఊపిరి పీల్చుకుంటారు. సల్మాన్ నేరుగా రోహిత్ దగ్గరికి వెళ్ళి, ఏరా చావాలని అంత కోరికగా ఉందా? ఎక్కడో నీ జాతకంలో కొంచెం అదృష్టం మిగిలి ఉన్నట్టుంది కాబట్టి కరెక్ట్ టైంకి ఆయన బాయిని పిలిచాడు. లేదంటే ఈరోజు నీ చావు నాపడం ఎవరి వల్ల అయ్యేదే కాదు. ఇక్కడ ఉండాలంటే తల దించుకుని ఉండాలి. జీతం ఎక్కువ వస్తుంది కదా అని ఎలా పడితే అలా ఉంటే తలకాయ లేచిపోతుంది, అర్థమైందా అని అంటాడు సల్మాన్. రోహిత్ అర్థమైందన్నట్టుగా తల నిలువుగా ఊపుతాడు. రావణ్ వైషు సైలెంట్గా ఎవరి రూమ్ వైపు వాళ్ళు వెళ్తున్నారు. అబ్బాజాన్ వాళ్ళతో కాసేపు మాట్లాడాలని అనుకుంటాడు కానీ ఇద్దరూ కూడా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి తలుపులు వేసుకుంటారు. సమయం 3 గంటలు కావస్తోంది. వైషు చాలాసేపు ఏడ్చి ఏడ్చి అప్పుడే నిద్రలోకి జారుకుంది. ఇంట్లో అందరూ కూడా మంచి నిద్రలో మునిగిపోయారు. బయట ఉండాల్సిన సెక్యూరిటీ నుంచి లోపల పనిచేసే వాళ్ళ వరకు అందరూ కూడా మత్తు నిద్రలోకి జారుకున్నారు. అబ్బాజాన్ గారు హాల్లోనే పడిపోయారు. రోహిత్ కూడా అక్కడే మెట్ల కానుకుని పడిపోయాడు. అందరూ మత్తు నిద్రలోకి జారుకోగానే అప్పటిదాకా పడుకున్నట్లు నటించిన 15 మంది కళ్ళు తెరిచి పైకి లేస్తారు. అందరూ మత్తులో నిద్రపోవడం చూసి వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయ్యిందనుకుని వైషు గది వైపే వెళ్తారు. ఆ గ్రూప్ లీడర్, ఇదే మనకు సరైన అవకాశం అనుకున్నట్టుగానే తినే అన్నంలో మత్తుమందు కలిపాం కాబట్టి వీళ్ళంతా ఇప్పట్లో లేవరు. ఆ అమ్మాయిని చంపి మనతో పాటు తీసుకెళ్లాలని చెప్పి వైషు గది డోర్ ఓపెన్ చేయడానికి హ్యాండిల్ బ్రేక్ చేస్తారు. అప్పటికే లోపల 12 అడుగుల శ్వేతనాగు తనని కాటేయడం కోసం కబోర్డ్ నుంచి ఆమె బెడ్ మీదకి ఎక్కుతూ ఉంది. పాము ఆమెను చూసి కోపంతో బుసలు కొడుతుంది. అంతలోపే బయట ఉన్న రౌడీలు డోర్ పగలగొట్టుకుని లోపలికి రావడంతో పాము కాటేయకుండా అటువైపే చూస్తుంది. రౌడీలు పామును చూసి వెనకడుగు వేస్తారు. డోర్ పగిలిన శబ్దానికి మెలకు వచ్చి లేస్తుంది వైషు. లేవగానే ఎదురుగా ఉన్న పాముని అలాగే రౌడీలని చూసి గుండె వేగంగా కొట్టుకుంటుంది. పాము వెంటనే వైషుని కాటేయాలని పడగ విప్పి తన చేతి మీద కాటేయబోతుంది. వైషు వెంటనే బెడ్ మీద నుంచి కిందకి పడడంతో ఆ విషమంతా బెడ్ మీద పడుతుంది. పాము తనని కాటేయాలని ఆ వంతున బెడ్ మీద నుంచి తన మీదకి ఎగిరి కాటైపోతుంటే వైషు బెడ్ కింద నుంచి అటు పక్కగా స్పీడ్గా పాక్కుంటూ వెళ్ళిపోతుంది. వైషు వాళ్ళ వైపు రాగానే ఆ రౌడీలో ఒకడు ఆమె జుట్టు పట్టుకొని హాల్లోకి విసురుతాడు. పాము బయటకు రాకుండా డోర్ క్లోజ్ చేసి ఆమెను చంపడం కోసం కత్తులు పట్టుకుని ముందుకు వెళ్తారు. వైషు భయంతో వెనక్కి జరుగుతూ ఎవరు మీరు, ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నారని అడుగుతూనే మరో పక్క సెక్యూరిటీ అని పిలుస్తుంది. సెక్యూరిటీ అంతా కూడా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి ఉండడంతో వైషు పిలుపుని ఎవరూ కూడా పట్టించుకునే వాళ్ళే లేరు. వైషు భయంతో పరిగెత్తాలని చూస్తుంది, కానీ అప్పటికే తనని చుట్టుముట్టేస్తారు ఆ రౌడీలు. తనకు దగ్గరగా ఉన్న సోఫాలో పడుకున్న అబ్బాజాన్ గారిని చూసి తాతయ్య అని అరుస్తుంది చివరి ప్రయత్నంగా. కానీ ఆయన కూడా మత్తు నిద్రలో ఉండిపోయాడు. ఇక తనకు చావు వచ్చేసిందని అనుకుని మోకాళ్ళ మీద పడి కళ్ళు మూసుకొని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఒక రౌడీ వచ్చి ఆమె మెడ మీద కత్తి పెట్టి ఒక్క వేటుతో మెడ నుంచి తల వేరు చేయాలని గాల్లోకి లేపి వైషు మెడ మీద వేటు పడేలోగా అతని తల మొండెం నుంచి వేరై పక్కన పడుతుంది. వైషు మీద ఇంకా ఎలాంటి కత్తిపోటు పడకపోవడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. తనని చంపడానికి కత్తి ఎత్తిన మనిషి ఎదురుగా తలలేని మొండెంతో కనపడడంతో షాక్ అయి చూస్తుంది. అతను అలాగే పక్కకి ఒరిగిపోవడంతో రక్తంతో తడిసిన కత్తిని పట్టుకుని కోపంగా వాళ్ళ వైపే చూస్తూ కనపడ్డాడు రావణ్. రావణ్ణి అలా చూడగానే రౌడీలంతా కూడా తడబడతారు. వైషుకి రావణ్ణి చూడగానే ధైర్యం వచ్చి వెంటనే అతను వెనక్కి వెళ్ళి కూర్చు దాక్కుంటుంది. మిగిలిన వాళ్ళంతా కూడా ఇతర దేశస్తులు కావడంతో రావణ్ గురించి పూర్తిగా తెలియక రావణ్ మీదకి దాడికి దిగుతారు. ఒకడు ఆవేశంతో రావణ్ మీదకి వస్తుంటే రావణ్ వాడికి ఎదురెళ్ళి గుండెల మీద తన్నగానే అలా పైకి ఎగురుతాడు రావణ్. ఆ కత్తితో వాడు చెయ్యి పట్టుకుని గాల్లోనే ఇంకొంచెం పైకి ఎగరేసి సరిగ్గా పొట్ట పై భాగాన గట్టిగా ఒక వేటు వేస్తాడు. ఆ వేటుతో ఒకటిగా ఉండాల్సిన శరీరం రెండు ముక్కలయ్యి నేల మీద పడతాయి. అతని రక్తం అంతా కూడా నేల మీద రావణ్ ముఖం మీద చిమ్ముతుంది. ఆ క్షణం రావణ్ దగ్గర నిలబడాలి అన్నా కూడా వైషుకి చాలా భయం వేస్తుంది. వెంటనే ఒక మూలకు వెళ్ళి కూర్చుంటుంది. మిగిలిన వాళ్ళకి మనసులో భయం మొదలైంది. అయినా కూడా ఆ అమ్మాయిని చంపడమే తమ లక్ష్యం అనుకుని ఇంకొకడు కేకతో దూసుకొస్తాడు. రావణ్ కత్తిని గట్టిగా పట్టుకొని వచ్చేవాడి ఛాతీ మీద ఒక వేటు వేయగానే అతను నొప్పితో వెనక్కి తిరిగి మోకాళ్ళ మీద పడిపోతాడు. ఒక బ్యాటింగ్ పర్సన్ బాల్ని ఎలా అయితే స్పీడ్గా ముందుకు వచ్చి కొడతాడో అలాగే రావణ్ కూడా ముందుకు వచ్చి మెడ మీద వేటు వేయగానే ఆ తల ఫోర్స్గా వెళ్ళి ఇంటి గోడకు తగులుతుంది. పైన మొండెం భాగం నుంచి రక్తం బయటకొచ్చి ఉబికి ఉబికి వస్తూ ఉంటే ఆ దృశ్యాన్ని చూస్తున్న రౌడీలకు అలాగే వైషుకి ఆ క్షణం రావణ్ణి చూడాలంటేనే భయం వేసింది. ఇక అందరూ కలిసి మీదకొచ్చేయడంతో రావణ్ తాండవమాడినట్టుగా వచ్చిన వాళ్ళ మీద విరుచుకుపడ్డాడు. ఎవరిని నరుకుతున్నాడో, ఎక్కడ నరుకుతున్నాడో కూడా తెలియట్లేదు. కానీ రావణ్ నరికే ఆ విధానానికి వాళ్ళ లీడర్కే నుదుటి నుంచి చెమట కారుతోంది. రెండే నిమిషాల్లో అందరినీ నేలమట్టం చేశాడు. ఒక్కరు కూడా బ్రతుకుంటారని గ్యారంటీ లేదు. డోరంతా కూడా నీళ్లు పారినట్టుగా రక్తమే పారుతోంది. అందరూ అయిపోగా ఇటు పక్క రావణ్, అటు పక్క వాళ్ళ లీడర్ మాత్రమే ఉన్నారు. ఒక క్షణం నిశ్శబ్దం అములుకుంది ఇల్లంతా. రావణ్ తన వైపు కోపంగా చూస్తూ కత్తి పట్టుకున్న చేత్తో నోటిని తుడుచుకుంటుంటే అతనికి మాత్రం భయంతో కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. రావణ్ ఒక్కో అడుగు ముందుకు వేస్తుంటే అతనికి భయంతో గుండె వేగంగా కొట్టుకుంటోంది. రావణ్ అతని దగ్గరకు వెళ్ళగానే అతనికి భయంతోనే గుండె ఆగిపోయి కింద పడిపోతాడు. రావణ్ అందరి వైపు ఒక చూపు చూసి అందరూ చనిపోయారని కన్ఫర్మ్ చేసుకోగానే వైషు ఎక్కడుందని చూస్తాడు. సోఫా చాటున వైషు నోటి నుంచి నురగ కక్కుకుంటూ స్పృహ తప్పుతూ కనపడగానే రావణ్కి చుట్టూ ఉన్న ప్రపంచమే ఆగిపోయినట్టుగా అనిపించింది. వెంటనే కత్తిని అవతల పడేసి వైషు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెని తన ఒడిలోకి తీసుకుని చూస్తాడు. తనని స్పృహలో ఉంచడానికి ఆమె చెంపల్ని కదిలిస్తూ లే వైషు లేగు అని అంటూ తన చెవుల దగ్గర గట్టిగా అరుస్తున్నాడు. వైషు కూడా లేవాలని చూస్తోంది. కానీ లోపల ఉన్న విషం వల్ల తను లేవలేక ఇంకా ఇంకా కృంగిపోతోంది. తన కోసం ఎంతో టెన్షన్ పడుతూ బ్రతికించడానికి ప్రయత్నిస్తూ ఉంటే రావణ్ కళ్ళల్లో ఉన్న భయం వైషు చూస్తుంది. మొదటిసారి రావణ్ని అలా చూడడం, అందులోనూ తన కోసం టెన్షన్ పడడం చూడగానే వైషుకి చిన్నగా నవ్వు వచ్చి చేరుతుంది. అంతలోనే విషం ఎఫెక్ట్ బాగా ఎక్కువ అవుతుండడంతో రావణ్ గుండె మీద ఒరిగిపోతుంది. వైషు చేతి మీద పాము కాటు వేసినట్టుగా గుర్తు కనపడడంతో రావణ్కి అర్థమవుతుంది పాము కాటేసిందని. రావణ్ వెంటనే ఆ చేతిని తన నోట్లో పెట్టుకుని విషాన్ని తన నోటితో పీల్చుకుంటున్నాడు. సడన్గా నొప్పి కనిపించడంతో వైషు కళ్ళు తెరిచి చూడగానే అంతా మసక మసకగా కనబడుతుంది. రావణ్ ఆ విషాన్ని పీల్చి బయట కూసేసి మళ్ళీ పీల్చడం మొదలుపెట్టాడు. మళ్ళీ నొప్పి తెలియడంతో ఈసారి కళ్ళను పెద్దవిగా చేసుకొని చూస్తుంది. రావణ్ ఆమెలో ఉన్న విషయాన్ని పీలుస్తూ కనపడడంతో అతన్ని ఆపాలనుకుంది. కానీ తన శరీరం మీద తన కంట్రోల్ తప్పిపోయింది. చేతులు కాళ్ళు కదిలించాలని అనుకుంటోంది కానీ కదిలించలేకపోతోంది. ఒళ్ళంతా కూడా మొద్దుబారిపోయినట్టుగా అనిపిస్తోంది. రావణ్ ఆగకుండా వైషులో ఉన్న విషాన్ని పీల్చుకుంటూ బయటకు కూస్తున్నాడు. అదే ప్రాసెస్లో తన నోట్లోని కూడా కొంత విషం లోపలికి వెళ్తుంది. రావణ్కి కూడా కళ్ళు మసక మసకగా అనిపిస్తుంటే అయినా కూడా ఆగకుండా వైషులో ఉన్న విషాన్నంతా బయటకు తీసే పని మీదే ఉన్నాడు. వైషు స్పృహ కోల్పోయి నేల మీద పడిపోతుంది. రావణ్కి కూడా స్పృహ కోల్పోతున్నట్లుగా అనిపిస్తూ ఉంటే మెదడుని శరీరాన్ని దృఢం చేసుకుని తన దగ్గర ఉన్న గన్ తీసుకుని ఇంటి ఎంట్రన్స్ డోర్ మీద షూట్ చేసి తను కూడా అలాగే స్పృహ తప్పి వైషు పక్కనే పడిపోతాడు. కథ ఇంకా ఉంది. మరి వైషూని పాము ఎందుకు కాటేయాలనుకుంది? అసలు వైషూని వీళ్ళందరూ ఎందుకు చంపాలనుకుంటున్నారు? రావణ్ తనని ఎందుకు కాపాడాలనుకుంటున్నాడు? మరిప్పుడు వైష్ణవి చనిపోతుందా? రావణ్ పరిస్థితి కూడా అంతేనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.